రాముడి జన్మస్థలిగా పేరొందిన ayodhya లో సీతారాముల వ్యక్తిగత భవనం కూడా ఉంది. నగరానికి ఈశాన్యంలో గల ఆ భవంతిని సీతాదేవి ayodhya కోడలుగా వచ్చిన సందర్భంగా ఆమె చిన్న అత్త kaikeyi బహుమతిగా ఇచ్చారు. పురాణాల ప్రకారం ఆ భవనం సీతారాముల వ్యక్తిగత మహల్గా ఉండేది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు దానిని ఆధునీకరించాడని, అనంతరం విక్రమాదిత్యుడు తిరిగి నిర్మించాడని చెబుతుంటారు. తదుపరి ఓర్చా మహారాణి వృషభాను కున్వారి ఆ భవనానికి మరమ్మతులు చేయించారు. ఈ క్రమంలో ఆ భవనం ఓర్చా రాజవంశీకుల నిర్వహణలో ఉంది. ఆ మహల్లో సీతారాముల విగ్రహాలు పూజలు అందుకుంటున్నాయి. ఆ భవనం గోడల నుంచి కాలిపట్టీల మువ్వల శబ్దం వినిపిస్తుందని స్థానికుల నమ్మకం.